హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Hiranya Pedamallu. ఈరోజు వీడియో వచ్చేసి వన్ మోర్ Designer frocks అనమాట. లైక్ Sarees ని Frocks ఎట్లా కన్వర్ట్ చేశాను అనేది వీడియో అనమాట. సో ఆల్రెడీ ఒక వన్ వీక్ బ్యాక్ ఒక వీడియో పెట్టాను. సో అది చూడకపోతే కనుక నా ఛానల్లో ఉంటుంది, చూసేయండి. సో ఇది వన్ మోర్ అనమాట. మీకు కూడా మంచి మంచి ఐడియాస్ వస్తాయి. సో మీరు కూడా ఫ్రాక్స్ ఎట్లా డిజైన్ చేసుకోవాలి అనేది మంచి మంచి థాట్స్ వస్తాయి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో వెళ్ళే ముందు ఏం చేసేయాలి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. మీ యొక్క లైక్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో ఇట్లానే మీ ఎంకరేజ్మెంట్ నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. సో నేను కూడా మంచి ఎంజాయ్మెంట్తో ఫర్దర్ వీడియోస్ చేసేస్తూ ఉంటాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. చలో యా, ఫస్ట్ డిజైన్ ఫ్రాక్ చూసేద్దాము. సో యాక్చువల్లీ ఇవన్నీ కూడా నేను శారీస్ నుంచి ఫ్రాక్స్ కన్వర్ట్ చేసినాయి. సో ఫస్ట్ వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ ఫ్రాక్ అనమాట. So actually frock sorry sari వచ్చేసి మనకి మొత్తం బార్డర్ ఇలా వచ్చింది అనమాట. మొత్తం బార్డర్ వచ్చింది, హెవీ బార్డర్. సో దీని ఫ్రాక్ కింద పార్ట్ అంతా కూడా మనకి లైక్ అక్కడక్కడ బుటీస్ వచ్చినాయి చూడండి. బుటీస్ అంటే I mean mango shapes వచ్చినాయి కదా. సో కింద అంతా కొంచెం ప్లెయిన్ గా ఇట్లా ఉన్న శారీనే పెట్టేసి పైన కొంచెం హైలైట్ చేద్దాం అనిపించింది. సో నేనేం చేశానంటే మనకి ఏదైతే బార్డర్ వచ్చిందో సో దాని హాఫ్ హాఫ్ చూసారా, ఇక్కడ తెలుస్తుంది మీకు హాఫ్ కింద. సో ఇలా దగ్గర పడుతుంది తెలుస్తుంది, ఇలా దూరంగా ఉంటే మీకు అంత తెలియదు చూడండి. సో యాక్చువల్లీ ఆ హాఫ్ ని ఇట్లా మెడకి కట్టేలాగా, సో నేను పక్కన ఇస్తాను మీకు, నేను ఫ్రాక్ వేసుకుంటే ఎట్లా ఉంది లుక్ అనేది పక్కన ఇస్తాను. సో ఇట్లా మెడకి కట్టుకునేలాగా అనమాట. సో ఇలా కట్టుకునేలా వచ్చి హ్యాండ్స్ వచ్చేసి మరీ ప్లెయిన్ పెడితే అంత బాగోదు కదా. సో అందుకనేసి ఏదైతే బార్డర్ ఉండిందో, సో మనకి కింద బార్డర్ చూపించాను కదా, సో ఏదైతే బార్డర్ ఉండిందో ఆ బార్డర్ ఇక్కడ వేయించాను. So three by fourth hand వచ్చింది, ఫుల్ హ్యాండ్ ఇవ్వలేదు. సో రెగ్యులర్గా ఎక్కువ ఫుల్ హ్యాండ్స్ అవుతున్నాయని దీనికైతే నేను త్రీ బై ఫోర్త్ హ్యాండ్ ఇచ్చాను. So three by fourth hand and back అయితే మనకి మొత్తం ప్లెయిన్ ఉండింది అంతే. సో ఇది ఫ్రాక్ అనమాట, టోటల్ ఫ్రాక్. అసలు పిక్ అండ్ ఇంకా వీడియో కూడా పెడతాను మీకు పక్కన ఎలా ఉంది ఫ్రాక్ లుక్ అనేది. సో చాలా బ్రైట్ కలర్ అనమాట, చాలా బాగుంది. సో చక్కగా ఇంకా మనం నెక్ ఏం పెట్టుకోకల, ఇట్లా కట్టేసుకుంటాం కాబట్టి జస్ట్ ఇయర్ రింగ్స్ హైలైట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది ఫ్రాక్ లుక్ అయితే. అండ్ నెక్స్ట్ ఫ్రాక్ అనమాట, ఇది కూడా చాలా మంచి కలర్. సో మంచి ఎల్లో కలర్ ఫ్రాక్ అనమాట. సో చాలా బాగుంటది ఫ్రాక్. సో దీనికి కూడా ఏంటంటే కిందన మనకి చక్కగా బార్డర్ వచ్చింది చూడండి. సో ఇట్లా బార్డర్ రావడం వల్ల ఫ్రాక్ తప్పించి మనం ఎక్కువ ఇంకేం డిజైన్ చేసుకోలేము. సో టాప్స్ గా కూడా డిజైన్ చేసుకోవచ్చు, కానీ నాకు అంత లుక్ రాదు అనిపించింది. సో అందుకే ఫ్రాక్ గానే డిజైన్ చేశాను. సో దీంట్లో హ్యాండ్స్ ఎట్లా పెట్టించానంటే, సో మీరు ఇక్కడ బార్డర్ చూసారు కదా కింద, సో నెట్టెడ్ బార్డర్ లా వచ్చింది కదా, సో దాన్ని ఇట్లా త్రీ లేయర్స్ కింద డిజైన్ చేసాము. త్రీ కాదు ఫోర్ లేయర్స్ వచ్చినట్టున్నాయి చూడండి. సో ఇక్కడ యా ఇలా చూస్తే కనిపిస్తుందా? Yeah, one two three four, మొత్తం ఫోర్ లైన్స్ గా వచ్చింది. సో ఇట్లా కావాలంటే మనం లోపల లైనింగ్ వేయించుకోకుండా కూడా మనం హ్యాండ్ గా పెట్టేసుకోవచ్చు. చక్కగా స్కిన్ అనేది కనిపిస్తుంది, బాగుంటుంది. లేదు అంటే ఇట్లా లైనింగ్ కింద వేసేసుకోవచ్చు. సో ఇంకా ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా, ఎందుకంటే ఇవి ఎలా వచ్చినాయి అంటే శారీకి కింద బార్డర్ అది వచ్చింది అండ్ పై బార్డర్ ఇది వచ్చింది అనమాట. సో ఇట్లా ప్లెయిన్ పీసెస్ మిగిలినాయి కదా, సో అందుకని చక్కగా హ్యాండ్ కి డిజైన్ చేసేసాము.
సో ఇది వచ్చేసి one more hand. And neck వచ్చేసి ఇది కూడా మంచిగా హైలైట్ చేసాము. సో ఎలా ఉంటుందంటే నెక్ అనేది ఇలా పెట్టుకుంటే మనం ఇక్కడ ఇలా థ్రెడ్స్ కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది లుక్ అయితే మనకి. ఇలా కట్టుకుంటే సో ఇక్కడ ఇక్కడ కూడా మనకి ప్లెయిన్ స్కిన్ కనిపిస్తుంది. సో ఇట్లా కట్టేసుకుంటే మనం ఇయర్ రింగ్స్ హైలైట్ చేసుకోవచ్చు. ఇది టోటల్ లుక్ అనమాట. ఫ్రాక్ అనేది ఇలా ఉంటుంది. అండ్ ప్రతి దాంట్లోని కూడా మీరు సాటిన్ లైనింగ్ తీసుకోండి, చూపిస్తాను ఇక్కడ చూడండి. ఇలా చూసారా, నేను ప్రతి దాంట్లోని కూడా సాటిన్ లైనింగ్ తీసుకుంటాను. సాటిన్ వల్ల మన ఫ్రాక్ అనేది చాలా ఎలిగెంట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాబట్టి ఎప్పుడు ఫ్రాక్స్ తీసుకున్నా, సో ఎక్సెప్ట్ కాటన్, కాటన్కి అయితే మనం కాటన్ యూజ్ చేస్తాము. సో కాటన్ కాకపోతే కానీ ఖచ్చితంగా సాటిన్ అనేది లైనింగ్ ప్రిఫర్ చేయండి, సో that మన ఫ్రాక్ చాలా బాగుంటుంది లుక్ అనేది. సో నెక్స్ట్ ఫ్రాక్ చూద్దాము. అండ్ ఈ ఫ్రాక్ వచ్చేసి one of my special frock అనమాట. సో ఇది జున్నుతో మా హస్బెండ్ I mean కన్నా ఇప్పించారనమాట నాకు మదర్స్ డేకి. నాకు అందుకే ఇది one of my special frock అని చెప్తాను. సో ఇది శారీ తీసుకుని నేను ఫ్రాక్ కింద డిజైన్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఏంటంటే మనకి శారీ అంతా కూడా ఇదనమాట, కలర్ వచ్చేసి ఇది. సో మొత్తం శారీ ప్లెయిన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వచ్చింది అనమాట. సో చూస్తే ఇక్కడ అంతా కూడా మనకి క్యామెల్స్ ఉంటాయి. సో నాకు చాలా బాగా నచ్చింది ఈ ప్రింట్ అనేది. సో అక్కడక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లో కూడా వచ్చి మంచిగా చిప్స్ వచ్చింది. So actually all over same కుట్టించుకోవచ్చు, కానీ సేమ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే మనకి లుక్ అనేది కనిపించదు అనమాట. అందుకని నేను ఏం చేశానంటే సో ఏదైతే బ్లౌజ్ ఉందో దాన్ని మొత్తం బాడీకి పెట్టించేసాను. సో బ్యాక్ అండ్ ఫ్రంట్ మనం ఎలాగైనా వేసుకోవచ్చు. అండ్ ఏదైతే శారీ పీస్ ఉందో దాన్ని మనం ఇలా త్రీ రఫెల్స్ పెట్టించాము. సో చూడండి, one two three. So three ruffles పెట్టించాము. So three ruffles పెట్టడం వల్ల మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి కాంట్రాస్ట్ గా వచ్చింది కదా, చాలా లుక్ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ కి బార్డర్ వచ్చింది అనమాట. దాన్ని నేను ఇట్లా హ్యాండ్ కింద డిజైన్ చేసేసాను. అండ్ కింద వచ్చేసి ఇట్లా కట్ వర్క్ లాగానే వచ్చింది, I mean scallop అంటారు కదా, సో అట్లా స్కాలప్ లానే వచ్చింది అనమాట, బ్లౌజ్ కే వచ్చింది. అండ్ దీని it side ఏం చేశానంటే మనం హ్యాండ్ పెట్టుకోలేదు. సో కావాలంటే అంత స్లీవ్లెస్ సిస్టమ్ లేని వాళ్ళైతే ఇక్కడ హ్యాండ్ పెట్టించుకుని పైన ఇదే ఫ్రిల్స్ మోడల్ పెట్టించుకోవచ్చు. లేదు అంటే కనుక ఇట్లా నాకులాగా హ్యాండ్ లేకుండా కూడా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే నేను ఎప్పుడు వీడియోస్లో ఇట్లా ఫ్రాక్ వీడియోస్ చెప్పేదే, ఇక్కడ ఇట్లాంటి ప్లేసెస్లో మనం వైర్ జిగ్జాగ్ చేయించుకుంటే ఏవైతే లేయర్స్ ఉన్నాయో అవి చాలా బౌన్సీగా ఉంటే చాలా బాగుంటుంది, లుక్ అనేది ఎలిగెంట్గా ఉంటుంది. అండ్ ఇది total frock. So actually sari వల్ల నాకు ఫ్లేర్ అనేది ఫుల్గా వచ్చింది. సో ఉన్న శారీ మొత్తం యూస్ చేస్తామన్నమాట దీనికి. అండ్ కింద వచ్చేసి చూడండి, దీనికి ఏమీ జిగ్జాగ్ అట్లా చేయించలేదు, ఎందుకంటే మనకి ఇట్లా లేస్ వచ్చింది కింద. సో లేస్ రావడం వల్ల మనకి ఇంకా జిగ్జాగ్ అవసరం లేదనమాట. సో ఈ ఫ్రాక్ చాలా బాగుంది, నేను వేసుకుంటే చాలా లుక్ వచ్చింది. సో మీరు కూడా ఇట్లాంటివి ట్రై చేసి నాకైతే కమెంట్ చేయండి ఎట్లా ఉంది ఫ్రాక్ లుక్ అనేది. సో ఇంకా నెక్స్ట్ ఫ్రాక్ చూద్దాము. And this the final frock.
సో యాక్చువల్లీ ఈ ఫ్రాక్ ఏంటి అంటే ప్లెయిన్ శారీ అనమాట. సో దీనికి ఒక డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది. సో మొత్తం ప్లెయిన్ శారీ. సో బ్లౌజ్ చాలాసార్లు యూజ్ చేసేసాను. సో అందుకనేసి ఇంకా ఇది మనం శారీలా కట్టలేమని ఫ్రాక్గా డిజైన్ చేశాను. సో యాక్చువల్లీ ఇది ఏమంత డిజైనర్ ఫ్రాక్ కాదు కానీ సో శారీని నేను ఇట్లా టర్న్ అవుట్ చేశాను. మొత్తం ప్లెయిన్ అనమాట. జస్ట్ నార్మల్గా నేను నార్మల్ నెక్స్ ఇచ్చాను చూడండి. ఫ్రంట్ స్క్వేర్ నెక్, బ్యాక్ కూడా స్క్వేర్ నెక్. అండ్ దీనికి టాజిల్స్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఇట్లా టాజిల్స్ ఇచ్చాము. సో ఇట్లా టాజిల్స్ ఇచ్చేసి అండ్ హ్యాండ్ వచ్చేసి full hand. Actually plain frock కాబట్టి మనకి ఫుల్ హ్యాండ్ అనేది చాలా బాగుంటుంది. సో చూసారా, ఇది ఫుల్ హ్యాండ్ అనమాట. అండ్ కింద వచ్చేసి zigzag. So actually normal frock నేను అందుకని వైర్ వేయించలేదు. సో ఎందుకంటే డైలీ యూస్కి బాగుంటుంది. ఇట్లా ప్లెయిన్ ఫ్రాక్స్ మనం ఏది ఫంక్షన్గా వేసుకెళ్ళలేము కానీ లైక్ డైలీగా ఇంట్లో యూస్ చేయడానికి, బయటికి మామూలు వెజిటేబుల్స్ అవి తెచ్చుకోవడానికి వెళ్తూ ఉంటాం కదా బయటికి. సో అట్లాంటప్పుడు బాగుంటుంది. సో అందుకని ఇట్లా నార్మల్గా వే వేపించాను అనమాట, మొత్తం ఫుల్ హ్యాండ్స్ పెట్టించి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇది ఫుల్ ఫ్రాక్ రాదు. So three by fourth frock వస్తుంది. సో మనకి ఫుల్ ఫ్రాక్ లెగ్ దాకా రాదు కానీ so just three by fourth వస్తుంది. సో మనం కింద లెగ్గిన్తో, ఆరెంజ్ లెగ్గిన్తో, లైక్ లైట్ ఆరెంజ్ ఆ షేడ్ ఉంది కదా, సో ఆ షేడ్ లెగ్గిన్ వేసుకుని మనం పేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రాక్. అంటే లైక్ డైలీ వేర్కి మనకి కొన్ని రోజులు కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఫ్రాక్ అనేది. Yeah, this is the video. So నా వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో ఇంతవరకు చూస్తే మీకు అయితే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. అండ్ మీ యొక్క సజెషన్ నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకా మీకు ఏమైనా థాట్స్ ఉన్నా కూడా నాకైతే కమెంట్ చేసేయండి. సో నేను కూడా చూస్తూ ఉంటాను కమెంట్స్. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. సో లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. సో ప్లీజ్ అండి లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. చలో బాయ్ బాయ్.